తన కూతురు ఎలా చనిపోయిందో ప్రేమోన్మాదిని కూడా అదే విధంగా శిక్షించాలని అంటున్నారు ravali తండ్రి. ప్రేమోన్మాది దాడిలో తీవ్రంగా గాయపడ్డ ravali చనిపోయింది. ఆమె మృతదేహానికి పోస్టుమార్టం కూడా పూర్తయింది. డెడ్ బాడీని warangal జిల్లాలో ravali స్వగ్రామం రామచంద్రాపురానికి తరలించారు. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
warangal పెట్రోల్ దాడిలో గాయపడ్డ ravali ప్రస్తుతం పోస్ట్మార్టం పూర్తయిపోయింది. ఆమెకు మరికొద్ది సేపట్లో కుటుంబ సభ్యులకు కూడా డెడ్ బాడీని అప్పగించినారు. ప్రస్తుతం మనం పోస్ట్మార్టం రూమ్లో ఉన్నాము. ఇక్కడే పోస్ట్మార్టం కూడా పూర్తయింది. లోపల తండ్రి ఉన్నారు. తండ్రి మాట్లాడించే ప్రయత్నం చేస్తాం. తండ్రి ఏమంటున్నాడు అంటే, ఈ ఘటన తర్వాత 6 రోజుల నుండి అతను ఉన్నాడు. ప్రస్తుతం తండ్రి ఉన్నాడు. మీరు 6 రోజుల పాటు మీ పాప బయటికి వస్తుంది, తిరిగి వస్తుందన్న హోప్స్తో ఉన్నారు. కానీ చివరికి నిన్న సాయంత్రం 6 గంటలకు చనిపోయింది. ఈ ఘటన పైన మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? ఎవరైతే పెట్రోల్ దాడికి పాల్పడ్డ సాయి అన్వేష్ ఉన్నాడు, అతన్ని ఎలా శిక్షించాలని కోరుకుంటున్నారు?
నా కూతురుకు జరిగిన అన్యాయం ఇంకోళ్ళు జరగద్దని నేను కోరుకుంటున్నాను సార్. నా కూతురుని ఎట్లా చేసిండ్రో వాడిని కూడా అదే రకంగా శిక్షిస్తే నా కూతురు ఆత్మకు శాంతి ఉంటుంది అనుకుంటున్నాను సార్. ఇంకో
మీతోటి ఎప్పుడన్నా మీ కూతురు చెప్పిందంటే ఈ విధంగా వెంట పడుతున్నారు మీరు?
నాకు ఎన్నడూ చెప్పలేదు సార్, ఎప్పుడు చెప్పలేదు సార్. చెప్తే నేను ఏదైనా ఒకటి చేసేవాడిని సార్. కానీ ఎప్పుడు కూడా అసలు నేను ఒక మాట అంటేనే 4 రోజుల దాకా అన్నం తినేది. అట్లాంటిది ఒకళ్ళు మాట అంటే పడదు సార్ అసలే. అట్లా చదువుకున్నా సార్, ఒక్కతే కూతురు.
కానీ 2 రోజుల ముందు మీ ఊర్లో ఈ పంచాయతీ అయింది, అందరు కలిసి అబ్బాయితో మాట్లాడారు.
లేదు సార్, లేదు సార్.
అంటే 7th class నుండి వీళ్ళంతా ఒకే దగ్గర చదివారు, అప్పటి నుండే పరిచయం ఉందని.
సార్ లేదు సార్, మాకేం తెలియదు సార్. నాకేం తెలియదు సార్. నేను వ్యవసాయం చేసుకుంటాను సార్. ఏది మన జాబులు గీబులు ఏమీ లేకుంటే వ్యవసాయం చేసుకుంటాను అంతే సార్.
ఎలాంటి శిక్ష వేయాలనుకుంటున్నారు సాయి అన్వేష్కి?
ఇప్పుడు మా రవాళ్ళకి ఏ శిక్ష చేసిందో ప్రభుత్వం వానికి కూడా శిక్ష చేయాలని అనుకుంటున్నాను సార్.
ఇంత ముందుకు ఆ రోజు ఏం జరిగింది ఏంటి మీకు అసలు తెలుసా అండి? అంటే ఆ రోజు జరిగింది.
సార్ నాకేం తెలియదు సార్. పెట్రోల్ పోసి అంటు పెట్టినంటేనే నేను బైక్ అని చక్కగా హాస్పిటల్కి వచ్చిన సార్. నాకు అంతకుముందు ఏం తెలియదు సార్.
ప్రస్తుతం తండ్రి మాత్రం తనకు ఏమీ తెలియదని చెప్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. పోస్ట్ మార్టం పూర్తయిపోయింది. ప్రస్తుతం కుటుంబ సభ్యులకు డెడ్ బాడీని అప్పగిస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. తండ్రి కూడా చెప్తున్నాడు ఏ విధంగా అయితే జరిగిందో అదే విధంగా అతన్ని కూడా శిక్షించాలని చెప్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం బాడీని, రవళికి సంబంధించిన డెడ్ బాడీ కుటుంబ సభ్యులకు అప్పగిస్తున్నారు. పోస్ట్ మార్టం పూర్తయిపోయింది. తండ్రి కూడా చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. తన ఒక్కగానొక్క కూతుర్ని అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, అలాంటి అమ్మాయి పైన ఇంత దారుణాన్ని కొడిగట్టిన సాయి అన్వేష్ని కూడా అదే విధంగా శిక్షించాలనేది కూడా తండ్రి కోరుతున్న పరిస్థితి మనకు కనబడుతుంది.
ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించి అంటే ఈ ఘటన తర్వాత చాలామంది కూడా తీవ్ర ఉద్రిక్తతకు లోనవుతున్నారు. ఇలాంటి ఘటనలు జరగడం చాలా దారుణమని కూడా ఒకవైపు చెప్తున్నారు. వరంగల్లో ఈ దాడి తీవ్ర కలకలం సృష్టించిందని మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం బాడీ బయటికి వెళ్ళిపోతుంది, కుటుంబ సభ్యులకు అప్పగిస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. విజువల్స్లో చూడవచ్చు. ప్రత్యేకంగా అంబులెన్స్ను కూడా తీసుకొచ్చారు. ఆ అంబులెన్స్లో ప్రస్తుతం వరంగల్కి తరలిస్తున్నారు. Warangal సంబంధించి సంగెం మండలం రామచంద్రాపురం గ్రామానికి ప్రస్తుతము డెడ్ బాడీని తరలించేందుకు ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఏర్పాట్లు కూడా చేశారు. ప్రస్తుతం డెడ్ బాడీని తరలించిన పరిస్థితి మనకు కనబడుతుంది. మరొక వైపు పోలీసులు కూడా ఇక్కడికి వచ్చారు. ఉదయం నుండి కూడా పేపర్ వర్క్ కొనసాగింది. అంటే 6 గంటలకే చేయాల్సి ఉండే, కానీ డాక్టర్ ఆలస్యంగా రావడం వల్ల 7 గంటలకు పోస్ట్ మార్టం స్టార్ట్ చేశారు. సుమారు 20 నిమిషాలకు పైగా కూడా పోస్ట్ మార్టం కొనసాగింది. ఆ తర్వాత కుటుంబ సభ్యులకు ప్రస్తుతం డెడ్ బాడీని అప్పగిస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. తండ్రి కూడా మాట్లాడారు. ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఇలాంటి ఘటన జరగకూడదు, ఏ విధంగా సాయి అన్వేష్ను శిక్షించాలి అనేది ప్రధానంగా ఆయన చెప్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం విద్యార్థి సంఘాలకు సంబంధించిన వాళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ కుటుంబానికి సానుభూతి తెలుపుతున్న పరిస్థితి ఉంది. మీరు చూస్తున్నారు ఈ ఘటన చాలా దారుణం. అంటే వరుసగా ప్రేమించకపోతే ఈ విధంగా పెట్రోల్ పోయడం, లేకపోతే ఇంకో విధంగా ఉన్మాదికి పాల్పడడం ఎలా తీసుకోవచ్చు? ఏం చేస్తే ఇలాంటి అమ్మాయిలపైన ఇలాంటి దారుణాలు తగ్గే అవకాశం ఉంది?
ఈ యొక్క తోటి విద్యార్థి ఈ విధంగా చేయడం అని చెప్పని చాలా బాధాకరం. ఎందుకంటే ప్రేమోన్మాద దాడులు అని చెప్పనేది రోజు రోజుకు పెరుగుతున్నటువంటి సందర్భాలు కనబడుతున్న సందర్భంలో సమాజంలో ఉన్నటువంటి యువత కూడా అవగాహనతోటి ఒక కుటుంబం పట్ల ఆలోచనతోటి, అదేవిధంగా సమాజంలో ఏ విధంగా ఉంటే సమాజంలో మంచి పేరుతో చెప్పని ఆలోచన చేసే విధంగా ప్రభుత్వాలు కానీ యువత కానీ ఆలోచించే విధంగా ఉండాలని చెప్పని, ఇలాంటి సంఘటనలను పునరావృతం కాకుండా కూడా వారిలో ఒక చైతన్యం రావాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
ఏం చేయాలంటే చైతన్యం అంటే ఓన్లీ తల్లిదండ్రులు చెప్తున్నారు, పోలీసులు ఇలాంటి చట్టాలు వచ్చినాయని చెప్తున్నారు, కానీ దాడులు జరుగుతూనే ఉన్నాయి. అంటే ఈ చట్టంలో మార్పు రావాలా ఏంటి?
కంపల్సరీ. ఎందుకంటే ఈ యొక్క నిర్భయ చట్టం వచ్చిన తర్వాత కూడా మనము అంతటితోటి ఈ యొక్క సమస్య పరిష్కారం అవుతుందని చెప్పని, మహిళలకు కూడా రక్షణ కలుగుతుందని చెప్పి అనుకున్నా. కానీ నిర్భయ చట్టం వచ్చిన తర్వాత కూడా ఈ యొక్క విధంగా కూడా దాడులు కూడా పెరుగుతున్నాయంటే సమాజంలో ఉన్నటువంటి ఎవరైతే యువత ఉంటారో ఆ యువత కూడా ఆలోచించే విధంగా ప్రభుత్వాంగ యంత్రాంగం కూడా కళాశాలలో కూడా ఆ విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ప్రస్తుతం డెడ్ బాడీని తీసుకొని వెళ్తున్నారు కుటుంబ సభ్యులు. మనం చూడవచ్చు. చట్టంలో మార్పు రావాలనేది ప్రధానంగా ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. పోస్ట్ మార్టం అయితే పూర్తయిపోయింది, కుటుంబ సభ్యులకు అప్పగిస్తున్నారు. మరి కొద్దిసేపట్లో ఇక్కడ నుండి నేరుగా స్వగ్రామమైన సంగెం మండలం రామచంద్రాపురంకి తీసుకెళ్లేందుకు కుటుంబ సభ్యులు అవసరమైన అంబులెన్స్ను సిద్ధం చేశారు. ప్రస్తుతం ఇక్కడ నుండి ravali డెడ్ బాడీ స్వగ్రామమైన రామచంద్రాపురంకి బయలుదేరింది. కెమెరామెన్ జిల్లా రాజేశ్వర, రాధాకృష్ణ, ntv, హైదరాబాద్.
ప్రేమోన్మాది దాడిలో ravali చనిపోయిన ఘటన చాలా బాధాకరమని అన్నారు తెలంగాణ మంత్రి ఎర్రబెల్లి. ఇలాంటి దురదృష్టకర ఘటనలు మళ్లీ జరగకుండా కట్టుదిట్టం చేస్తామని అన్నారు. ravali కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని, నిందితుడిని కఠినంగా శిక్షిస్తామని ఆయన చెప్పారు.
చాలా బాధాకరమైన సంఘటన. ravali మీద దాడిని, పెట్రోల్ చేసిన దాడిని వదిలిపెట్టేది లేదు. మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా చాలా సీరియస్గా ఉన్నారు. ఎప్పటికప్పుడు పర్సు చేసి ఏం జరుగుతున్నది, ఎట్ట జరుగుతున్నది, ఆరోగ్య పరిస్థితిని కూడా ఎప్పటికప్పుడు హాస్పిటల్కి ఫోన్ చేసి తెలుసుకోవటం కూడా జరుగుతున్నది. మొదటి నుంచి కూడా సీరియసే, కానీ కొద్దిగా ఆశ ఉండే, అది కూడా ఫ్రీ ట్రీట్మెంట్ కూడా మొత్తం కూడా ప్రభుత్వమే భరించినట్టు ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. రవిలిని ఎవరైతే పెట్రోల్ దాడి చేశారో వదిలిపెట్టేది లేదు. చట్టరీత్యా అన్ని తీర్ల చర్యలు తీసుకుంటాం. ఇటువంటి సంఘటనలు కూడా మళ్ళా జరగకుండా కట్టుదిట్టం చేయాలనేదే ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. ravali కుటుంబ సభ్యులు, ఆ తల్లిదండ్రులు కూడా మొదటి నుంచి కూడా నాకు సన్నిహిత వ్యక్తులే. నా మాట మీదనే అన్ని తీర్ల వాళ్ళు ఓపిక పడుతున్నారు. ఆ తల్లిదండ్రుల కుటుంబాన్ని కూడా ముఖ్యమంత్రి గారు తప్పకుండా సాయం చేస్తా అని చెప్పడం కూడా జరిగింది. చాలా బాధాకర విషయం.